ఈ వీడియోలో యోగ వాసిష్టంలోని కథా ప్రవేశం, విశ్వామిత్రుని రాక గురించి తెలుసుకుందాం. ముందుగా కథా ప్రవేశం. అయోధ్య నగరం పాలించే దశరథ మహారాజుకు ఎంతో కాలం తర్వాత పుత్రకామేష్టి మొదలైన యాగముల ఫలితంగా నలుగురు కుమారులు కలిగారు. వారే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. కులగురువైన వశిష్ఠ మహర్షి వద్ద ఆ నలుగురు రాజకుమారులు విద్యాభ్యాసం పూర్తి చేశారు. స్ఫోరద్రూపులై నవనవోన్మత విల్లాసంతో ప్రకాశిస్తున్నారు. గురుకులము నుండి అంతఃపురానికి తిరిగి వచ్చిన రాముడు తండ్రి అనుజ్ఞపై సోదరులను వెంటపెట్టుకుని తీర్థయాత్రలకు బయలుదేరాడు. అనేక ఋష్యాశ్రమాలు, పుణ్యనదులు, దేవాలయాలు సేవించి తిరిగి అయోధ్యకు చేరాడు. అయోధ్య చేరినప్పటి నుండి రాముడు వేసవకాలంలోని తటాక జలంలాగా క్రమక్రమంగా క్షీణించసాగాడు. అప్పటికిని అతని వయసు పదమూడు ఏళ్లు మించలేదు. కానీ తోటి బాలురతో ఆడటం మానేశాడు. అంతఃపురంలో ఒక మూల పద్మాసనంలో కూర్చుని ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండేవాడు. ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. పరిజనులు ఎంతో బ్రతిమలాడితే కాని స్నానాదుల కొరకు కూడా లేచేవాడు కాదు. అతనిని చూచి అతని తమ్ములు కూడా చింతాక్రాంతులు అయ్యారు. అంతఃపురంలో రాజకుమారుడు ఉన్న సందడే లేనే లేదు. దశరథ మహారాజు రాముని వైనం గమనించాడు. ఒకరోజు తన దగ్గరకు పిలిపించి తొడపై కూర్చుండబెట్టుకుని లాలనగా, ఇంత దీనంగా ఉన్నావు, కారణమేమిటయ్యా? నీకు వచ్చిన లోటు ఏమిటో నాకు చెప్పు అని తరిచి తరిచి ప్రశ్నించాడు. కానీ ఏమి లాభం? రాముడు మాత్రం ముక్తసరిగా నాకేం అవసరం, ఇక లోటు ఏముంటుంది అని ఊరుకున్నాడు. రాజు ఇక చేసేది లేక కులగురువు వశిష్ఠుని రప్పించి రాముని నిస్తేజత్వం గురించి చర్చించాడు. అప్పుడు వశిష్ఠుడు, ఓ రాజా, నీ కుమారుడు రామచంద్రుడు మేఘ గంభీర స్వభావుడు. అట్టి వారికి స్వల్ప కారణాలకు కోపం, సంతోషం, విషాదం మొదలైన వికారాలు పుట్టవు. స్వల్పులను మాత్రమే స్వల్ప కారణాలు విచలితం చేస్తాయి. కనుక మన రాముని యొక్క ఇట్టి విచిత్ర ప్రవర్తనకు ఏదో ఉత్కృష్టమైన కారణమే ఉండి ఉంటుంది. నీవు దిగులు పడవద్దు. దేనికైనా తగిన సమయం రావాలి కదా అని అనునయంగా పలికాడు. విశ్వామిత్రుని రాక. విశ్వామిత్రుడు అనే మహర్షి ఉన్నారు. ఆయన ఒక సామాన్య రాజుగా జన్మించి స్వకీయ తపోధ్యానాది ప్రయత్నములచే బ్రహ్మర్షి అయ్యారు. ఒకప్పుడు శిష్యవాత్సల్యంతో ఇంద్రుని ఎదిరించి త్రిశంసకుడు అను శిష్యుని కొరకు రెండవ స్వర్గం సృష్టించినట్టి మహామేధావి, అద్వితీయ ప్రతిభాశాలి, లోక కళ్యాణమే కార్యక్రమంగా కలిగియుండి సార్థక నామధేయుడై ఉన్నాడు. ఒకరోజు అకస్మాత్తుగా ఆయన అయోధ్య నగరం వచ్చారు. రాజు ఆయనను సభకు ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి ఒక ఉన్నత ఆసనంపై కూర్చుండబెట్టారు. సభలోని ముఖ్యులంతా లేచి విశ్వామిత్రునికి సాష్టాంగ నమస్కారములు, ప్రదక్షిణలు సమర్పించారు. వశిష్ఠ విశ్వామిత్రులు కుశల ప్రశ్నలతో పరస్పరం సంభాషించుకున్నారు. యథాతథంగా సభ ప్రారంభించబడింది. దశరథ మహారాజు వినయపూర్వకంగా సింహాసనం నుండి లేచి ఇట్లు పలికారు. లోక కళ్యాణమే జీవిత ధ్యేయంగా కలిగి ఉన్న ఓ విశ్వామిత్ర మహర్షి, సుస్వాగతం. మానవునకు అమృతం లభిస్తే ఎట్లా ఉంటుంది? రోజుల తరబడి కరువు కాటకం ఆవహించినప్పుడు అనుకోకుండా ఒకరోజు కుంభపోత వర్షం కురిస్తే ఎంత ఆనందం! గుడ్డివాడికి చూపు రావటమో, కుంటివానికి కాళ్ళు రావటమో జరిగితే ఎంత సంతోషం! మీ రాక మీ ఈ రాక మాకు, మా ప్రజలకు అంత ఆనందం కలుగజేస్తోంది. మేమంతా మీ దర్శనము చే పవిత్రులము అయ్యాం. ఇచ్ఛాభయ క్రోధరహితులగు మీ వంటి బ్రహ్మానంద స్వరూపులు మా పూర్వజన్మల సుకృతం చేతనే మా వంటి వారి వద్దకు వస్తారు. మీరు ఎందుకు వచ్చారో అది నెరవేర్చబడినట్లే భావించండి. నిస్సంకోచంగా ఆజ్ఞాపించండి. ఈ రాజసింహాసనమైనా సరే మీ పాదాల ముందు ఉంచడానికి నేను సిద్ధంగా ఉన్నాను. విశ్వామిత్రుడు ఆ మాటలకు సంతోషించి ఇట్లు పలికాడు. ఓ రాజా, మీకు మీ రాజ్యమునకు శుభమగుగాక. నీ అతిథి మా మర్యాదలు నన్ను ఆనందింపచేస్తున్నాయి. నేను ఒక మహాయజ్ఞం తలపెట్టాను. అది నిర్విఘ్నంగా నిర్వహించగలిగితే లోకములకు శుభం చేకూరుతుంది. అయితే మేము యజ్ఞము ప్రారంభించి దేవతలను ఆహ్వానించినప్పుడల్లా కొందరు దానవులు వచ్చి యజ్ఞవాటికపై రక్తమాంసాలు కురిపిస్తున్నారు. మా ప్రయత్నాలన్నీ ధ్వంసమైపోతున్నాయి. మేము యాగదీక్షలో ఉన్నప్పుడు అత్యంత శాంత స్వభావులమై ఉంటాము కదా, అది వారు అవకాశంగా తీసుకుంటున్నారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తాను. నీవు మా ఈ ప్రయత్నమును సఫలం చెయ్యాలి. నీ కుమారుడు రాముడు ఇంద్రుని మించిన పరాక్రమం కలవాడు. నీ ఈ పూజనీయుడగు వశిష్ఠ మహర్షి వద్ద సర్వశా సర్వశస్త్రాస్త్ర విద్యలు నేర్చుకుని మహావీరుడై ఉన్నాడు. మాకు ఆ రాముడు కావాలి. అతడు మాత్రమే మృగములను వేటాడే వేటగాని వలె ఆ రాక్షసులను మట్టు పెట్టగలడు. మా యజ్ఞం పది రోజులు జరుగుతుంది. ఇక ఇప్పుడు ఎక్కువ సమయం వృధా కాకూడదు. అతి త్వరలో యజ్ఞం ప్రారంభించడానికి అన్ని సిద్ధం చేసుకున్నాము. నీవు రాముని పరాక్రమం గురించి శంకించవలసిన పని లేదు. అతడు వేనవేలు రాక్షసులనైనా సరే క్షణంలో దునుమాడి నీకు కీర్తి తెచ్చి పెట్టగలడు. రాముణ్ణి నాకు అప్పగించిన మరుక్షణం మమ్ములను బాధిస్తున్న ఆ రాక్షసుల ఆయువు ఊడినట్లే. మన రాముడు స్వయంగానే గొప్ప శక్తి సంపన్నుడు. పైగా నాచే రక్షింపబడగలడు. ఇక అనుమానం ఎందుకు? ఒకవేళ పుత్ర వ్యామోహం చేత అన్నమాట తప్పుతావా? అది నీకు అర్హమైనది కాదు. ఇక్ష్వాకు వంశపు రాజులు ఇచ్చిన మాట తప్పుతారా? లేదు. నీ ప్రత్యుత్తరం కోసం వేచి ఉన్నాను. దశరథుడు అంతా విని అవాక్కయ్యాడు. కొద్ది క్షణములలో తేరుకుని రెండు చేతులు జోడించి ఇట్లు విన్నవించాడు.
ఓ మహర్షి, అన్నీ తెలిసి కూడా నన్ను పరిహాసం చేస్తున్నారా? ఎన్నో ఏళ్లు పరితపించిన తర్వాత నాకీ పుత్రులు లేకలేక కలిగారు. నా పంచప్రాణాలు రాముడి మీదే. అతనికి ఏమైనా అయితే నేను భరించగలనా? ఈ మూడు ఈ రాముడు ముక్కుపచ్చలారని పసిబాలుడు. ఇంతవరకు కల్పిత యుద్ధంలోనే కాక నిజమైన యుద్ధంలో ప్రవేశించి ఎరుగడు. మీకు తెలుసు, అది రాక్షసులతో యుద్ధము. నేను అక్షౌహిణి సైన్యంతో వచ్చి మీ యాగం రక్షిస్తాను. అయినా ఆ రాక్షసులెవరో మరి కాస్త వివరించి చెప్పండి. వారు ఎంతమంది, ఎట్టివారు? వారు మాయాయుద్ధ విశారదులు కాదు కదా? ఒకవేళ మీకు ప్రతిబంధకం కలిగించేది లవణాసురుడో సుందోపసుందులో కాదు కదా? ఈ కాలములో రావణుని గురించి వింటున్నాము. అతడు కుబేరుని తమ్ముడు, విశ్రవసుని కుమారుడు. వాళ్ళ ముందైతే మేమే మేమే నిలవలేం. ఇక మా రాముడు ఎంతటివాడు చెప్పండి. ఇది ఈశ్వర ఈశ్వరేచ్ఛానుసారం కొందరు రాక్షసులు రాణించే కాలం. స్వామి, నన్ను క్షమించి అనుగ్రహించండి. పుత్ర మమకారంతో నేనిట్లా అంటున్నాను అంటున్నారా? నిజమే, ఈ పుత్రుల కొరకు నేను ఎన్నో ఏళ్లు తపించాను. మహా మహాజ్ఞానులైన వారే పుత్రుల యోగక్షేమముల కొరకు పరితపిస్తూ ఉంటారు. సామాన్య మానవులకు మేము ఎంతటి వారం చెప్పండి. అట్లు కాక బలాత్కారంగా నా పుత్రుని కొని పోతానంటారా? మరుక్షణం నన్ను విగత జీవునిగా ఎంచండి. మీ సేవ చేయటానికి అక్షౌహిణి సైన్యంతో నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. విశ్వామిత్రుడు అంతా విని తటాలను లేచి నిలబడ్డాడు. నా కార్యం నెరవేరుస్తా నెరవేరుస్తానని మాట ఇచ్చి ఇప్పుడు అన్నమాట వెనుకకు తీసుకుంటావా? రఘువంశంలో పుట్టిన నీకు ఇది తగుతుందా? సింహం లేడీ కావటమా? పూర్ణచంద్రుని నుంచి ఉష్ణకిరణాలు బయలాడ బయల్వడటమా? సరే, మంచిది. నీవు నా కోరిక తీర్చుకుంటే నేను వెళ్ళి వస్తాను. ప్రతిజ్ఞాభంగం చేసిన వాడవై బంధువులతో సుఖంగా ఉండు అని విశ్వామిత్రుల వారు అన్నారు. ఇంతలో వశిష్ఠుడు విశ్వామిత్రుని సమీపించి అనునయ వాక్యాలతో శాంతపరిచాడు. దశరథుని ప్రక్కకు పిలిచి, ఓ మహారాజా, నీవే ధర్మం తప్పితే ఎట్లా? పైగా రాముని పరాక్రమం సంగతి నాకు తెలుసు. అతడు విశ్వామిత్రుని రక్షణలో ఉండగా తేరీపారా చూచేవారు ఈ మూడు లోకములలో ఎవరైనా ఉన్నారా? అందుచేత రాముణ్ణి తప్పకుండా పంపు, నీకు శుభమే కలుగుతుంది అని సముదాయించాడు. దశరథు దశరథుడు పుత్రక మమకారం కొంత ప్రక్కకు పెట్టి వివేచనా దృష్టితో విషయమంతా పరిశీలించాడు. రాముణ్ణి పంపటానికే నిశ్చయించుకున్నాడు. నెక్స్ట్ వీడియోలో రామ సభా ప్రవేశం, రాఘవ వైరాగ్య వర్ణనము తెలుసుకుందాము.